రాజకీయాల్లో ప్రత్యర్థులపై విమర్శలు చేయడం కామనే, కానీ తెలంగాణ బీజేపీ మాత్రం అధికార పక్షానికి సూచన చేస్తోంది. ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటూ సలహాలిస్తోంది. దానికి కాంగ్రెస్ నేతలు తీవ్రంగా కౌంటర్ ఇచ్చారు. మా సత్తా ఏంటో మాకు తెలుసు, బీఆర్ఎస్ తో మీ బంధం గురించి మాకు తెలుసు అంటోంది హస్తం పార్టీ.
తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి పట్టుమని 40 రోజులు కాలేదు. ఇంకా మంత్రివర్గ విస్తరణ కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. అప్పుడే ఈ ప్రభుత్వం కూలిపోబోతోందంటూ బండి సంజయ్ చేసిన కమెంట్లు తెలంగాణలో రాజకీయ దుమారం రేపుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు కేసీఆర్ కుట్ర చేస్తున్నారంటూ బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు. ఆ విషయం కాంగ్రెస్కి తెలియకపోయినా తాము పసిగట్టామన్నారు. ఇంటెలిజెన్స్ ని అప్రమత్తం చేసి కేసీఆర్ కదలికలపై ఫోకస్ పెట్టాలన్నారు బండి సంజయ్.
ఈ కాంగ్రెస్ వాళ్ళకు మీరు ఫస్ట్ ఆ కేసీఆర్ సంగతి చూడండి. ఫస్ట్ మీరు బీఆర్ఎస్ సంగతి చూసుకోరి. తెరవనికే ఏం జరుగుతుందో, కేసీఆర్ ఏం చేస్తుండో, ఏం చేయబోతుండో ఫస్ట్ దాన్ని గమనించండి. మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థను పరీక్ష చేసుకోరు ఫస్ట్. అరే చాలా విషయాలు మాకు తెలుస్తున్నాయి, మీకు తెలుస్తలేవు. మీరు గదే గుడ్డి ఆలోచన ఉన్నారు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, అది చెప్పుకుంటేనే టైం పాస్ చేసే ప్రజలు దాన్ని ఎవరు నమ్మరు. ఈ హాస్పిటల్ ఎన్నికలు ఎవరు నమ్మరు.
కాంగ్రెస్ ప్రభుత్వం వైపు కన్నెత్తి చూసినా హాని తలపించాలని చూస్తే వారికి ప్రజలే బుద్ధి చెప్తారంటూ హెచ్చరించారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. బండి వ్యాఖ్యల్ని చూస్తుంటే బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఉన్న మైత్రి అర్థమవుతోందన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దానివైపు కన్నెత్తి చూసినా, ఎవరైనా ఎలాంటి ప్రమాదాలు తేవాలని చూసినా వాళ్ళ పార్టీల నామరూపాలు లేకుండా తెలంగాణలో చేసుకునే బాధ్యత ప్రజలు తీసుకుంటారు. కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలే బీఆర్ఎస్ వైపు చూస్తున్నట్టుగా అనిపించడానికి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆ పరిస్థితి వస్తే అంతకంటే ఎక్కువ ప్రణాళికలు, వ్యూహాలు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నాయి. డెఫినెట్గా ఈ ప్రభుత్వం ప్రజలది, ప్రజలే ప్రభుత్వాన్ని కాపాడుకుంటారు. ప్రజల్లో ఏ రాజకీయాలు కూడా ఇలా పనిచేయవు.
ప్రభుత్వాన్ని కూలగొట్టే ధైర్యం బీఆర్ఎస్కి లేదన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బండి సంజయ్కి బీఆర్ఎస్ నుంచి సమాచారం వచ్చిందా లేక జ్యోతిష్యం చెప్పారా అంటూ కౌంటర్ ఇచ్చారు.
ఏది పడితే అది చెప్తే ప్రభుత్వాన్ని కూలగొడతా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకోలేడు. జాగ్రత్తగా నాలుక ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి. మీరు ప్రజలకు చెప్పదలుచుకుంటే నేను ఫలానా గొప్పోన్ని, ఫలానా పనిచేసిన, ఇగో ఫలానా రైలు రోజు తెచ్చిన, ఫలానా పొన్నం ప్రభాకర్ తెచ్చిన హైవే అని నేను నాదని చెప్పుకుంటలేను అని చెప్పే ధైర్యం చేయి.
బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేననే ఊకదంపుడు ప్రచారాన్ని ఆపి కేసీఆర్ కుట్రల నుంచి మీ ప్రభుత్వాన్ని కాపాడుకోండి అంటూ కాంగ్రెస్కి బండి సూచించారు.
ఎవరు ఎవరితో కాంప్రమైజ్ మొత్తం ప్రజలకు తెలుసు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వాళ్ళ పార్టీ నాయకులు కేసీఆర్ కొడుకు వల్ల ఎట్లా బీఆర్ఎస్ పార్టీ నాశనమైందో, పొన్నం ప్రభాకర్ లాంటి వ్యక్తుల వల్ల మీ పార్టీ నాశనమైంది.
అయితే తమ ప్రభుత్వానికి వచ్చిన ఠోకా ఏం లేదని, ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే అంతకు మించి రాజకీయం చేయగల సత్తా తమకుందంటున్నారు హస్తం పార్టీ నేతలు.